సాధారణంగా మనకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఏం చేస్తాం? ముందుగా ఆన్లైన్లో లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకుంటాం. ఆ తర్వాత మనకు ఇచ్చిన స్లాట్ ప్రకారం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి రిటన్ టెస్ట్ రాస్తాం. ఆ టెస్ట్ పాస్ అయ్యాక మనకు లెర్నర్స్ లైసెన్స్ వస్తుంది. ఈ ఎల్ఎల్ఆర్ వచ్చిన తర్వాత ఆరు నెలల్లోపు డ్రైవింగ్ టెస్ట్ కోసం అప్లై చేసుకుంటాం. వారు ఇచ్చిన డేట్ను బట్టి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేస్తాం. ఈ టెస్ట్ పాస్ అయ్యాక మనకు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. హుష్, చాలా పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది కదా? అయితే మీకోసం ఒక గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్స్ పొందే ప్రాసెస్ను సులభతరం చేసింది. ఇకపై డ్రైవింగ్ టెస్ట్ కోసం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లాల్సిన పని లేదు. మీకు దగ్గరలో ఉన్న ప్రైవేట్ డ్రైవింగ్ స్కూళ్లలోనే డ్రైవింగ్ టెస్ట్ ఇవ్వచ్చు. ప్రైవేట్ డ్రైవింగ్ స్కూళ్లకు డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించే అధికారాన్ని కేంద్ర రవాణా శాఖ కల్పించింది. అక్కడ టెస్ట్లో పాస్ అయితే మనకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ను తీసుకొని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి. టెస్ట్ పాస్ అయిన సర్టిఫికెట్తో పాటు సంబంధిత డాక్యుమెంట్లను జత చేయాలి. అప్పుడు ఆర్టీఓ అధికారులు వాటిని పరిశీలించి మనకు డ్రైవింగ్ లైసెన్స్ మంజూరు చేస్తారు. జూన్ ఒకటి నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి రానుంది. అయితే డ్రైవింగ్ స్కూళ్లకు తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతి ఉండాలి. ఒకవేళ ప్రభుత్వ అనుమతి లేని డ్రైవింగ్ స్కూళ్లలో డ్రైవింగ్ నేర్చుకుంటే మాత్రం ఆర్టీఓ ఆఫీస్లో డ్రైవింగ్ టెస్ట్కు హాజరు కావాల్సిందే. ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి అవగాహన కల్పించడమే కాకుండా ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ఈ స్కూళ్లలోనే ఇస్తారు. అయితే ఈ డ్రైవింగ్ స్కూళ్ళు టెస్ట్ నిర్వహించాలంటే కేంద్రం కొన్ని రూల్స్ పెట్టింది. Two wheeler, three wheeler and four wheeler licence కోసం టెస్ట్ నిర్వహించాలంటే ఎకరా స్థలం ఉండాలని, అలాగే హెవీ వెహికల్స్ లైసెన్స్ కోసం అయితే రెండు ఎకరాల స్థలం ఉండాలని కేంద్రం గైడ్లైన్స్ ఇచ్చింది. మనకు డ్రైవింగ్ నేర్పించే ట్రైనర్కు కూడా ఖచ్చితంగా ఐదేళ్ల అనుభవంతో పాటు హై స్కూల్ డిప్లొమా కలిగి ఉండాలి. అంతేకాదు, అతనికి బయోమెట్రిక్, IT వ్యవస్థపై అవగాహన ఉండాలి. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రాసెస్తో లైసెన్స్ సులభంగా పొందవచ్చని కొందరంటుంటే, ప్రభుత్వ నియంత్రణ లేకపోతే ప్రైవేట్ డ్రైవింగ్ స్కూళ్లు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసే అవకాశం ఉందని మరికొందరు అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి లేదా డ్రైవింగ్ టెస్ట్ ఇవ్వడానికి ప్రభుత్వమే ఫీజును నిర్ణయించాలని, సర్టిఫికెట్ల జారీలో జాప్యం లేకుండా చూడాలని సూచిస్తున్నారు. మరి ఈ కొత్త రూల్స్ తీసుకురావడం వల్ల ప్రజలకు లాభమా నష్టమా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.